గత కొన్ని రోజులుగా వివాదంగా మారిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను విషయంకైతే మాత్రం ఇప్పుడు రోజు రోజుకి వివాదంగానే మారుతుంది. రోజుకో ట్విస్ట్ అనేది వస్తుంది. అయితే నిన్న చూసుకుంటే ఒక ప్రమాదవశాత్తు మాధురి వాహనం కూడా ఆల్రెడీ ప్రమాదానికి గురైంది. ప్రస్తుతానికి ఆవిడ చనిపోతాను, నా చావుకి గల కారణం వాణి అని చెప్పేసి కూడా వాంగ్మూలం కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి duvvada srinivas గారి భార్య ఎవరైతే ఉన్నారో వాణి ప్రస్తుతానికి ఉన్నారో ఆవిడ అడిగి తెలుసుకుని చేద్దాం. మీరు గత నాలుగు రోజులుగా duvvada srinivas ఇంటి దగ్గర మీరు ఇక్కడే ఉంటున్నారు. సో ఆవిడ మీ మీద కొన్ని అభియోగాలు కూడా చేస్తున్నారు. నిన్న రోడ్డు ప్రమాదంలో కూడా ప్రధాన కారణంగా మీ వల్లే నేను చనిపోతున్నానని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
సార్, ఆవిడెవరో మాకు తెలీదు, ఆవిడకి మాకు ఏ సంబంధం లేదు. ఆవిడ ఏవేవో మాట్లాడుతుంది. భగవంతుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. మా లైఫ్స్లోనే ఎవరో ఆవిడ వల్ల ఆవిడ నోటితో ఆవిడే ఒప్పుకుంటుంది. అడల్టరీ యాక్ట్ మేము ఉన్నాము, ఫ్రెండ్షిప్ హౌసు. శ్రీని గారు కూడా చెప్తున్నారు, ముందు శారీరకంగా లేమన్నారు, తర్వాత శారీరకంగా. దాన్ని బట్టి you estimate you estimate their behaviour. ఇప్పుడు వచ్చేమో చచ్చిపోతాను, ఎవడి జీవితాలు నాశనం చేసేస్తే ఎవరికి చంపేస్తావు? దేవుడు అన్నాడు ఉన్నాడు, అంతే నేను సమాధానం.
మరి ఒక పక్కన మీ అత్తగారు కూడా ఆల్రెడీ మీరే శ్రీనివాస్ గారు కనీసం తిండి కూడా పెట్టలేదు అని రకరకాలుగా చెప్తున్నారు. ఎంతవరకు అనుకోవచ్చు అసలు తిండి కూడా పెట్టకుండా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి స్వయం మీ అత్తగారు కూడా చెప్తున్నారు.
ఏమండి, ఆవిడ పలాసలో ఉంటుంది, వన్ రూపీ ఇచ్చింది లేదు కొడుక్కి, ఫైవ్ రూపీస్ ఇచ్చింది లేదు. ఆయన ఎక్కడున్నాడో ఆవిడకి తెలీదు. ఆవిడ చెప్తుంది ఆ మాటలు, ఆవిడే అంటుంది ఎప్పుడు మా ఇంటికి రాలేదు అని. ఏమంటే మేము అలౌ చేయలేదు అంట. ఆవిడకి మనవలు అవసరం లేదు, కొడుకు అవసరం లేదు. సర్వం నా సాక్రిఫైజేషన్తోనే డెవలప్మెంట్ అయ్యాం. డెవలప్మెంట్ అయినప్పటికీ ఈ రకంగా మా ఫ్యామిలీలో ఇబ్బందులు పెట్టడానికి, మా తాలూకా దీన్ని ప్రాబ్లం క్రియేట్ చేయడానికి ఆవిడ ఏం విన్నాలు ఏం విన్నాలు ఊరుకుంది ఆవిడ? ఇప్పుడు ఎందుకు వచ్చింది ఎనభై సంవత్సరాల వయసులో ఆవిడెందుకు? ఎవరైనా ఇలా టైంలో ఎవరైనా ఉంటా అంటారు ఇట్లాంటి మాటలు? ఏ థింకింగ్తో అలా అంటున్నారు అనేది అర్థం చేసుకుంటే అందరికీ అర్థమవుద్ది. ఇంకా ఎక్కువగా నేను ఈ సబ్జెక్ట్స్ మాట్లాడకూడదు.
ఓకే, ఇప్పటికే మహిళా సంఘాలు కూడా మీకు ఆల్రెడీ మద్దతుగా ఉన్నారు. సో ఎలాంటి డిమాండ్స్ మీరు కోరుకుంటున్నారు ప్రస్తుతానికి?
సొసైటీలో ఇట్లాంటి ఫ్రాడ్ పీపుల్, ఇట్లాంటి తప్పుడు పీపుల్, ఇట్లాంటి చేడు పురుగులు ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ మహిళా సంఘాలు, మహిళలు, కుటుంబాలు అందరూ కూడా తగిన గుణపాఠం ఇవ్వాలి. క్షమించకూడదు ఇలాంటి వాళ్ళకి. క్షణంకి ఒక మాట ఆడుకొని, క్షణంకి ఒక యాక్షన్ చేసుకొని న్యూసెన్స్ చేస్తున్న వ్యక్తులను మాత్రం క్షమించకూడదు. దాని తాలూకు టైం వస్తుందండి దేనికైనా. రోజు రోజుకి మీరే అంటున్నారు కదా ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్క రకంగా మారుతుందని. దేవుడు చూస్తాడు, దేనికైనా కాలమే సమాధానం చెప్తుంది. ప్రజలు కూడా తీర్పు ఇచ్చారు కదా మొన్న, ఆయనకి ఇచ్చాడు. ఇన్నిసార్లు పోటీ ముప్పై ఐదు వేలతో ఓడిపోయిన కాన్స్టెన్సీ ఇది కాదు. ఐదు వేలు ఏదో రాష్ట్రంలో టీడీపీ వేలు అన్నీ ఓడిపోయాయి కాబట్టి నేను ఓడిపోయానులే అని చెప్పుకోవడానికి ఒక మాట, కానీ ఈ కాన్స్టెన్సీ అన్ని వేల ఓట్లతో ఓడిపోయే సినిమా లేదు. ఆల్రెడీ ప్రజలు తీర్పిచ్చారు, అందరూ చీ కొడుతున్నారు. అన్ని మహిళా సంఘాలు కానీ ప్రజలు కానీ కుటుంబాలు కానీ అందరూ కూడా ఇదొక ఇట్లాంటి వ్యక్తి అనేది కూడా అసహించుకునే పరిస్థితి ఉంది. ఇంకా ఆ మనిషికి ఇంకా ఎంతకన్నా పనిష్మెంట్ ఇంకేంటి ఇస్తారు ప్రజలు? ఇదే పనిష్మెంట్ అని నేను అనుకుంటున్నాను. గౌరవం పోయి, విలువలు పోయి, సమాజంలో జీరో అయిపోయి, అడ్రస్ లేని వ్యక్తి అయిపోతే ఇంకేంటి? బ్రతికితే ఏంటి, ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?